శుక్రవారం రోజున ఎజ్రా గ్రంథాన్ని ధ్యానించుకుంటున్నాం. ఎజ్రా అంటే సహాయం, దేవుని సహాయం. విశ్వాసులైన వారు, దేవుని బిడ్డలైన వారు మనుషుల్ని ఆశ్రయించకూడదు, రాజుల్ని ఆశ్రయించకూడదు. ఎవరిని ఆశ్రయించాలి? సహాయం చేసే దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుడికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. కానీ అది మనకి సాధ్యం కావాలంటే ఏం కావాలి? విశ్వాసం కావాలి. నిజమైన విశ్వాసం కావాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. కాబట్టి మొదటి నుంచి కూడా, సృష్టి ఆరంభం నుంచి కూడా మనం చూసినప్పుడు దేవుని మాట యందు విశ్వాసం లేకుండానే ఈ మానవ జాతి కూడా ఆరంభమైంది. ఈవెన్ ఆదాము అవ్వలకి దేవుడు చెప్పాడు, ఆ చెట్టు దగ్గరికి పోవద్దు, ఆ మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని తినవద్దు, తిన దినము నిత్యము చచ్చిపోతారు. అయితే మీకు నిత్య జీవ వృక్షాన్ని, జీవ వృక్షాన్ని సృష్టించాను, దాని పండు తింటే మీరు చావనే చావు. కాబట్టి ఆ దేవుడు ఇది తింటే మంచిది, ఇది తినండి, ఇది నిత్యము జీవిస్తారు, నాతో కలిసి ఉంటారు, నా కుమారులుగా ఉంటారు, నా పిల్లలుగా ఉంటారు అని చెప్పినప్పటికీ కూడా ఆ మాటను వినలేదు. ఏదైతే వద్దన్నాడో దాన్నే విన్నారు. అక్కడి నుంచి అవిశ్వాసం ద్వారా అవిధేయత వస్తుంది, అవిశ్వాసం ద్వారా అవిధేయత వస్తుంది, విశ్వాసం ద్వారా విధేయత వస్తుంది. ఇక్కడ ఉందా మైండ్? విశ్వాసం ద్వారా ఏమొస్తుంది? విధేయత. విధేయత ఉన్నదే నిజమైన విశ్వాసం. విశ్వాసం ఉందని చెప్పుకుంటూ అటు ఇటు కాకుండా బ్రతికే వారిది విశ్వాసం కాదు. అందుకనే యేసు ప్రభు తన శిష్యుల్ని ఏర్పరచుకున్నప్పుడు అటు ఇటు కాని విశ్వాసంలో ఉన్నారు. అందుకనే వారిని గద్దిస్తూ వచ్చాడు, అల్ప విశ్వాసులారా, ఎంతకాలం మిమ్మల్ని ఓర్చుకోవాలి, ఎంతకాలం మిమ్మల్ని సహించాలి? అయితే దేవుడు తన ద్వారా కార్యాలు జరిగించాలంటే, లేక యేసు ప్రభు వారి ద్వారా కార్యాలు జరిగించాలంటే వారికి క్రీస్తునందు సంపూర్ణమైన విశ్వాసం కావాలి. ఎప్పుడైతే సంపూర్ణమైన విశ్వాసం ఉంటుందో అప్పుడు సంపూర్ణమైన విధేయత అనేది వస్తుంది. అబ్రహాము ఆ రీతిగానే సిద్ధపడ్డాడు. అనేక సార్లు తొట్టిల్లుతూ వచ్చాడు కదా దేవుడు. చూడండి, పదిహేను అధ్యాయం, ఆదికాండం పదిహేను అధ్యాయం మొదటి వచనం చదవండి. త్వరగా చదవండి అమ్మా ఎవరైనా.
ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యం అబ్రాహామునకు దర్శనమందు వచ్చి, అబ్రాహామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
జరిగిన
చూసారండి, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పాడు.
అత్యధికము.
ఆ చెప్పిందని నీకు సంతానం ఇస్తానని చెప్పాడు. పదిహేను అధ్యాయంలో చెప్పాడు కదా. పదహారు అధ్యాయంలో ఏం చేశాడు? శారా మాట విని హాగరిని హాగరిని పెళ్లి చేసుకున్నాడు. ఏమొచ్చింది? ముళ్ళు వచ్చింది కదా. అది దేవుడు వాగ్దానం చేసిన అదే వాగ్దాన ప్రకారం వచ్చిందే అబ్రహాం సంతానం. ఇస్సాకుని దేవుడు ఇవ్వాలని ఉద్దేశించాడు. అయితే ఈ లోపల ఏంటంటే తన సొంత అభిప్రాయాలు, సొంత తలంపులు, అదే సంపూర్ణమైన విశ్వాసం ఆయనకి లేదు. అట్లా చివరికి దేవుడు తన వాగ్దానం నెరవేర్చాడు. ఈయన ఈ ఎప్పుడైతే ఆలస్యం చేశాడో అప్పుడు ఈయన సరిచేయబడుతూ వచ్చాడు. విశ్వాసంలో దిద్దుబాటు కలిగి చివరికి ఎప్పుడు సంపూర్ణుడయ్యాడంటే ఆ దేవుని వాగ్దానం ప్రకారం ఇప్పుడు పొరపాట్లు తప్పులు అన్నీ అయిపోయిన తర్వాత, పతనాల ద్వారా పాఠాలు నేర్చుకున్న తర్వాత, నలిగిన తర్వాత, పూర్తిగా దేవుని మీద ఆధారపడే స్థాయికి వచ్చిన తర్వాత అప్పుడు ఇరవై రెండు అధ్యాయంలో తీనవసరం లేదు, నీ ఏకైక నీవు ప్రేమించుచున్న నీ ఏకైక కుమారుని నేను చూపించు పర్వతం మీద బలిగా అర్పించు అన్నాడు. ఏమన్నాడు? లేదన్నాడా? చేయనన్నాడా? ఎందుకని? ఎందుకు? విధేయత. విధేయత, పూర్ణ విశ్వాసం. సంపూర్ణ విశ్వాసం ఎవరికి ఉంటుంది? సంపూర్ణ విధేయత వరకు ఉంటుంది. సంపూర్ణ విశ్వాసం ఉంటే సంపూర్ణ విధేయత. ఇక మారు మాట మాట్లాడక తాను ఇంకెంత ఏ అనుభవంలోకి వచ్చేసాడంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో దేవుడు మృతులను సైతం ఏం చేస్తాడంటే స- సజీవులుగా చేస్తాడు, తిరిగి బ్రతికిస్తాడు. పునరుద్ధాన బలం కలిగిన వాడు దేవుడు ఉన్నదాన్ని లేనట్టుగా, లేనిదాన్ని ఉన్నట్టుగా చేయగలుగుతాడు. ఏమీ లేనప్పుడు ఈ భూమి ఆకాశాన్ని, ఇంత ప్రకృతిని సృష్టించాడు. దేవుడు ఏదైనా చేయగలుగుతాడు కదా. మరి దీని అంతటినీ కూడా ఒకరోజు ఏం చేయబోతున్నాడు? తీసివేయబోతున్నాడు. పంచభూతములు మిక్కిటమైన వేండ్రంతో లయమైపోతాయి. ఆకాశము భూమి చాప వలె చుట్టువేయబడుతుందంట. సో ఇంత దృశ్యమైనవి ఇవన్నీ కూడా అదృశ్యమైపోతాయి. అదృశ్యమైన వాటిని దృశ్యంగా చేశాడు, దృశ్యమైన వాటిని అదృశ్యంగా చేశాడు అన్నమాట. అయితే ఇప్పుడు అదృశ్య దేవుని యందు మనం విశ్వాసం ఉంచాలి. మన విశ్వాసానికి అందుకునేప్పుడు ఏంటంటే ఇంతమంది అనుభవాలు మన జీవిత మనకి బైబిల్ ద్వారా దేవుడిచ్చాడు. అందుకనే బైబిల్ని, దేవుని వాక్యాన్ని మనం ప్రేమించాలి, శ్రద్ధాభక్తి కలిగి ఉండాలి, దాన్ని చదువుకోవాలి, జరిగినవన్నీ జరిగినట్టుగా నమ్మాలి. నమ్మి ఏం చేయాలి?
విధేయత చూపించాలి. పాటించడం అంటే ఏంటి? విధేయత. ఒకవేళ నిన్ను కూడా నీ ఏకైక కుమారుని తీసుకొచ్చి ఇయ్యి అంటే ఇస్తావా? అది కష్టం కదా. ఏవో చిన్న చిన్నవి ఇమ్మంటే కూడా మనం ఏమవుతాం? కనీసం మందిరానికి రండి, టైంకి రండి అంటే కూడా మనం ఏం చేస్తాం? వచ్చి ప్రార్థన చేయండి, మీరు ఏం నేర్చుకున్నారో చెప్పండి దేవుని సన్నిధిలో. అది ఇప్పటి వరకు వీళ్ళు ఏం చేశారు? మీరేం చేశారు తెలుసా? నిన్న సాయంకాలం నిన్న బైబిల్ పట్టిన వాక్యాన్ని తిరిగి దేవుని సన్నిధిలో ఏమేమి ఉన్నారో గుర్తు చేసుకున్నారు. అట్లా విన్న వాక్యం మన మనసులో ఫలించాలి. ఫలించిన తర్వాత దాన్ని క్రియాపూర్వకంగా మనం చేసినప్పుడు అప్పుడు విశ్వాసంలో అంతకంతకు అభివృద్ధి చెందుతాం. చివరికి మనం పరిపూర్ణతలోకి వెళ్తాం అన్నమాట. దేవుని శక్తి కూడా విశ్వాస విధేయతను బట్టే మనలో మన ద్వారా పనిచేస్తుంది తప్ప వట్టి మాటలు చెప్పుకుంటే కాదు. అందుకని చాలా జాగ్రత్తగా చూడాలి. ఓకే, అందరూ విశ్వాసులుగా ముప్పై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ఐదేళ్ళు ఇదేదని అది చెప్పుకోవడం కాదు. కాదు, ఏం చెప్పుకోవాలి? విశ్వా నా నేను విశ్వసించాను, దానికి తగిన విధేయత కూడా కలిగి ఉన్నానని చెప్పాలన్నమాట. అప్పుడు అది వస్తుంది. ఓకేనండి. ఇక్కడ ఎజ్రా అంటే అర్థం ఏంటి? దేవుడు సహాయం. దేవుడు ఎవరికి సహాయం చేస్తాడు? విశ్వాస విధేయతలు కలిగిన వారికి. ఆ విశ్వాస విధేయతలో సంపూర్ణతలోకి వెళ్ళేది నేర్చుకోవాలి. అప్పటి వరకు కూడా మన జీవితాలు తొట్టుపాటు ఉంటుంది. పతనాల ద్వారా పాఠాలు నేర్చుకుంటాం. దాని ద్వారా దేవుడు విడిచిపెట్టాడని కాదు, కానీ మనమే తప్పులు చేస్తున్నాం, విశ్వాసంలో స్థిరంగా లేము. కాబట్టి ఆ సంపూర్ణతలోకి తీసుకురావటానికి దేవుడు అటువంటి పరిస్థితులు కూడా అనుమతిస్తూ ఉంటాడు. సో అబ్రహాం లాంటి వాళ్ళు కూడా అలాగే దేవుడు సిద్ధపరిచాడు. ఈ ఎజ్రా అంటే దేవుని సహాయం అని చూసాం. ఇప్పుడు మొదటి వచనం చదువుతాం. పారసీకపు దేశం, ఎజ్రా ఒకటి ఒకటి. పారసీక దేశపు రాజైన కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరం మందు యిర్మీయా ద్వారా పలుకబడిన తన వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరెషు మనసును ప్రేరేపింపగా అతడు తన రాజ్యం అంతటా చాటింపు చేయించి వ్రాతమూలముగా ఇట్లు ప్రకటన చేసెను, చేయించెను. అయితే మనందరికీ తెలుసు, ఇశ్రాయేల్ అందరూ కూడా బబులోను చెరలో ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? డెబ్బై సంవత్సరాలు ఉన్నారు. దేవుడు మొట్టమొదటిగా ఇశ్రాయేలీయులు ఇశ్రాయేల్ దేశంలో ఉండగానే వారు దేవుని ఆజ్ఞల్ని ఉల్లంఘించినప్పుడు, విగ్రహారాధన చేస్తున్నప్పుడు, దేవునికి రోషాన్ని కోపాన్ని వారు పుట్టించినప్పుడు దేవుడు ప్రవక్త ద్వారా, యిర్మీయా ద్వారా, నానా విధమైన ప్రవక్తల ద్వారా వారిని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ వచ్చాడు.
దేవుని వైపు మళ్ళండి, తప్పులు ఒప్పుకోండి అని, లేకపోతే దేవుడు శిక్షిస్తాడు అని చెప్పాడు. ఒక్కసారి శిక్షిస్తాడు, తప్పు చేసి ఒప్పుకుంటే విడిచిపెడతాడు, లేకపోతే శిక్షిస్తాడు. మీరు తప్పు చేసినప్పుడు హెచ్చరిక పొందిన తర్వాత కూడా మనసు మార్చుకోకపోతే, దేవుని వైపు తిరగకపోతే, పశ్చాత్తాపడి మీ తప్పులు ఒప్పుకోకపోతే, ఈ తప్పు ఈ ఫలానా తప్పు చేశాం, ఆజ్ఞలను అతిక్రమించాం, నిన్ను విడిచి విగ్రహారాధన వైపు వెళ్ళాం అని మేము ఇంకా వాటి జోలికి పోము, ఇక్కడి నుంచి నిన్ను హత్తుకుని ఉంటాం అని తీర్మానం చేసుకోవాలి. చేసుకో లేకపోతే ఏమన్నాడు, ఏడంతలు శిక్షిస్తానని చెప్పాడు. ఏడంతలు. ఇది ఎక్కడుందంటే లేవీయకాండం ఇరవై ఆరో అధ్యాయంలో ఉంటుంది. అది కూడా ధ్యానించుకుందాం. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఈ ఏడంతల శిక్ష ఏంటంటే బబులోనికి వెళ్ళిపోవటం. నెబుకద్నెజరు రాజు వచ్చి ఏం చేశాడు, వీళ్ళందరినీ దేవాలయంలో ఉన్న బంగారము, విలువైన వస్తువులన్నింటినీ, దేవుని మందిరంలో ఉన్న వాటన్నింటినీ కొలగొట్టుకుని తీసుకెళ్ళాడు. రెండోది, జనులందరినీ రాజు దగ్గర నుంచి అందరినీ కూడా ఏం చేశాడు, తీసుకెళ్ళాడు. వారిలోనే ఇశ్రాయేలీల్లో మంచి జ్ఞానం కలిగిన వారు, భక్తి కలిగిన వారు కూడా మనం చూస్తాం కదా. కాబట్టి ఎవరు దాంట్లో ఎజ్రా ఉన్నాడు, నెహెమ్యా ఉన్నాడు, జెరుబ్బాబెలు ఉన్నాడు, ఇంకెవరున్నారు, దానియేలు ఉన్నాడు, షద్రకు, మేషక్, అబేద్నెగో ఉన్నారు.
దానియేలు, షద్రకు, మేషాకు,
వీళ్ళంతా కూడా ఆ రాజ్యాలని వణికించారు. వీళ్ళంతా ఏలేరన్నమాట. వారి దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి, ఆత్మశక్తిని బట్టి. సో ఆ విధంగా వీరు చెరలోకి వెళ్ళినప్పటికీ కూడా అక్కడ ఎలా ఉన్నారండి, అధికారులుగానే ఉన్నారు.
అధికారులు.
ఎవరు? కాబట్టి నిజమైన విశ్వాసాన్ని ఎవరు కూడా చెరపట్టలేరు. నిజమైన విశ్వాసాన్ని ఎవరు కూడా చెరపట్టలేరు. యోసేపుని చెరపట్టారు, అక్కడ కూడా అధికారిగా ఉన్నాడు. పోతీఫర్ ఇంట్లో కూడా అధికారిగానే ఉన్నాడు, తెలుసా మీకు? చదువు. జైల్లో పెడితే కూడా జైల్లో కూడా అధికారిగా ఉన్నాడు. చెరసాలలో ఉన్న వారి మీద అధికారి. బయటకు వచ్చిన తర్వాత ఇంకా పెద్ద అధికారి కదా. అట్లా అపోస్తలుడు పౌలు కూడా చెరసాలలో ఉన్నాడు. చెరసాలలో ఉంటే సువార్త చెప్పి అనేక మందిని రక్షించాడు. దాంట్లో ఒనేసిము ఒకడు, అంతకుముందు పనికిరాని వాడు, ఎవరికి, ఫిలోమన్కి. ఎందుకంటే ఏదో తప్పులు చేశాడు, ఏదో నష్టం చేశాడు ఆయనకి, కాబట్టి ఆయన జైల్లో పెట్టారు. పెట్టిన తర్వాత అక్కడ పౌలు పట్టుకుని అతను ఏం చేశాడు, సువార్త చెప్పి సరైన మారు మనసు వచ్చింది, ప్రయోజకుడిగా చేసి తిరిగి వెనక్కి పంపించాడు. అలాగా కాబట్టి భక్త్ సింగ్ గారు అనే ఈ భక్తుడు ఉన్నారు ఒక ఆయన.
ఆయన్ని నువ్వు అనేక మందిని మారుస్తున్నావు, యేసు ప్రభుని ప్ర ప్రకటించి అనేక మందిని హిందువుల్ని క్రిస్టియన్స్గా మారుస్తున్నావు, నేను అరెస్ట్ చేయడానికి వచ్చాము అన్నారు. అంటే ఈయన ఏమన్నాడు, నేను ఆల్రెడీ అన అరెస్ట్ అయిపోయాను, నన్ను యేసు ప్రభు ఎప్పుడో అరెస్ట్ చేసి నేను దేనికైనా సిద్ధమే, ఇక్కడ ఉన్నా ఇక్కడ క్రీస్తునే ప్రకటిస్తా, జైల్లో పెట్టినా క్రీస్తునే ప్రకటిస్తా. అపోస్తలుడు పౌలు ఏమన్నాడు, అంతే, ఎక్కడున్నా. ఈవెన్ యేసుక్రీస్తు ప్రభు కూడా అంతే, చెరలో ఉన్నా ఎవరు ఆపలేరు, బయట ఉన్నా ఎవరు ఆపలేరు. అది విశ్వాసం, అది విధేయత. ఓకే, అలాంటి సమయంలో డెబ్బై సంవత్సరాలు వీరి చెర సమయం అయిపోయిన తర్వాత కొత్త తరాలు కూడా అక్కడికి వచ్చినాయి. వచ్చిన తర్వాత, ఎందుకంటే డెబ్బై సంవత్సరాలు అంటే ఆల్మోస్ట్ ఒక తరం పోయి రెండో తరం కూడా మూడో తరం కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు నాకు డెబ్బై సంవత్సరాల వయసు అనుకోండి, నాకు ఎంతమంది ఉన్నారు? నా కొడుకు, కూతురు, తర్వాత వాళ్ళ పిల్లలు, మళ్ళీ వాళ్ళు కూడా పెద్దోళ్ళు అవుతున్నారు. సో ఇన్ని తరాలు చూ చూస్తాం అన్నమాట. అలా కూడా వారికి కూడా అలా వచ్చింది. వీరందరినీ కూడా విడిపించాలి. విడిపించాలంటే ఎవరు తీసుకెళ్ళారు? నెబుకద్నెజరు తీసుకెళ్ళాడు. నెబుకద్నెజరు చేతిలో నుండి వీళ్ళని విడిపించాలంటే ఏం కావాలి? ఇంకో రాజును లేవనెత్తాడు. ఈ పారసీకపు పారసీక దేశపు రాజు అనమాట. ఎవరు? పర్షియన్. ఈయన కోరేష్. ఈయన్ని లేవనెత్తాడు. ఈయనకి సర్వాధికారం ఇచ్చాడు, అన్ని రాజ్యాల మీద అధికారం ఇచ్చాడు. ఎవరికండి? దేని కొరకు ఇచ్చాడు? తనని తనని గొప్ప చేయ ఎవరు కోరే కోరేషుని గొప్ప చేయాలని కాదు. దేవునికి అవసరం ఏమొచ్చిందంటే నా ప్రజలను విడిపించాలి కనుక ఏం చేయాలి నేను? ఒక బలమైన అన్ని రాజునే ఏర్పాటు చేసుకున్నాను. తను మన మనసుని ప్రేరేపించాడు, హృదయాన్ని ప్రేరేపించాడు. సో నా ప్రజలైన వారిని అక్కడ నెబుకద్నెజరు స్థానంలో దేశంలో ఉన్నారు, వారందరినీ నువ్వు విడిపించాలి, వారు తిరిగి వెళ్ళి వాళ్ళ మందిరాన్ని కట్టుకోవాలి. ఈ డెబ్బై సంవత్సరాలు పాడుపడిపోయింది ఏదండి మందిరం. దేశం అంతా కూడా అట్లా వదిలేస్తే ఏమవుతుంది? అది ఇది దీన్నే ఒక పదేళ్ళు వదిలేసాం అనుకోండి ఏమవుతుంది? పాడు. ఈ పక్కన ఒకటి ఉంది, దాన్ని ఎవరు ఉండట్లేదు. చూస్తే ఎట్లా ఉంటుందంటే కుక్కలు నక్కలు అన్నీ ఉంటాయి దాంట్లో. సో అలాగే దేశాన్ని దాన్ని బాగు చేసుకోవాలి, దేవుని మందిరాన్ని కట్టాలి, తిరిగి ధర్మశాస్త్రాన్ని స్థిరపరచాలి. సో ఇవన్నీ చేయాలి అని పూర్తి బాధ్యత ఆయనకి ఇచ్చినప్పుడు అప్పుడు తన ద్వారా ఏమైందండి, విడుదల అనేది వచ్చింది.
కాబట్టి నీకు ఎవరైనా అడ్డు చెప్తే నేను నీకు తోడుగా ఉంటాను. తర్వాత ఇత్ ఏది ఇత్తడి తలుపులను పగలగొడతావు, ఇనుప గడియలను ఇరగొడతావు, అంతేనా?
విడుదల.
కాబట్టి ఈ వాగ్దానాలు ఇచ్చి సర్వాధికారం ఇచ్చి విడిపించాడు అన్నమాట. మనల్ని కూడా మనం కూడా చెరలో ఉన్నాం. మనం దేవుని ప్రజలం కాకపోయినప్పటికీ అన్యజనులు మనం. అంటే అన్యజనులు అంటే అర్థం ఏంటి? సృష్టికర్తకు బదులుగా సృష్టిని పూజించేవారు. అన్యజనులు అంటే అర్థం ఏంటి? అసలు దేవుడే లేడనేవారు కదా, దేవుడిని నమ్మనివారు, దేవుడు లేననివారు. సో ఇటువంటి మనల్ని కూడా ఏం చేశాడు? క్రీస్తు యేసు చెరలోకి వెళ్ళి చెరలో ఉన్న వారిని విడిపించాడు. చెరలోకి వెళ్ళి చెరలో యేసు ప్రభు దొంగను పట్టుకున్నట్టుగా పట్టుకున్నారు, దొంగకి తీర్పు తీర్చినట్టుగా తీర్పు తీర్చాడు కదా, తీర్పు తీర్చాడు. తీర్పు కూడా ఏమని తీర్చు? ఈయన మరణపాత్రుడు. ఆ పిలాతు చెప్పాడు, న్యాయం తీర్చి ఆయన చెప్పాడు ఏమని? ఈయనలో నాకు ఏ దోషము కానరాదు, కాన కనపడట్లేదు. అయితే వాళ్ళు ఏం చేశారు? యూదులంతా, ఇశ్రాయేలు యూదులు, ఈయన చావలసిందే చావలసిందే అని కేకలేస్తారు. కాబట్టి వారి కేకలే గెలిచింది. ఎవరి కేకలండి? ఎవరైతే చెరలో ఉన్నారో, ఎవరినైతే విడిపించడానికి వచ్చాడో ఇశ్రాయేల్ని, వారే ఏం చేశారు? చెరకరప. అయితే యేసుక్రీస్తు ప్రభు మరణాన్ని జయించి మానవాళికి రక్షణని సిద్ధం చేశాడు. పాప క్షమాపణని, పాప పరిహారాన్ని సిద్ధం చేశాడు. దానికి కావలసింది విధే విశ్వాసం. విశ్వసించి క్రీస్తుని అంగీకరించి క్రీస్తు మాటలకి విధేయత చూపించటం. ఎప్పుడు ఒక్క విశ్వాసం అని చెప్పుకోవటం అది రాంగ్ సిగ్నల్స్ ఇస్తుంది. అవి విధేయత లేని విశ్వాసం విశ్వాసమే కాదు. అందుకనే విధేయతతో కూడిన విశ్వాసం ఉండాలి. సో అలాగే చెరలోకి వెళ్ళి చెరలో ఉన్న మనల్ని విశ్వాసము ద్వారా విధేయత చూపించటం. విధేయత ఏం చూపించాం? మారు మనసు పొందాం. నేను తప్పు చేశాను, నేను ఎరగ ఎరగలేదు, విగ్రహారాధన చేశాను, లేకపోతే అది చేసా ఇది చేశాను అని ఒప్పుకున్నాం. రెండోది ఏంటి? విశ్వాసం ఉంచాం. మూడోది ఏంటి? బాప్తిసంలో సాక్ష్యం ఇవ్వాలంటే ఇచ్చామా లేదా? అది విధేయత. తర్వాత కూడా సమాజంగా కూటం మానవద్దు, ఇది కూడా విధేయతలోకి వస్తుంది. ఇది సరిగ్గా చేసుకుని నేను నేను విశ్వాసం, నేను నాకు విధేయత ఉందంటే నీకు లేదు, కొద్దిగానే ఉంది. ఎంత విధేయత ఉంటే అంత విశ్వాసం ఉంది. ఆదివారం ఒక్కరోజు వస్తావా? ఆదివారం విశ్వాసమే, దాన్ని మించిపోలేవు.
నేను ఆదివారం కూడా రా, నెలకోసారి ఇంకా తక్కువ విశ్వాసం, లేదా సంవత్సరానికి ఒకసారి ఎందుకు వచ్చినట్టే ఏం అర్థం కాదు. అందుకని అనుదినం దేవుని వాక్యాన్ని ఏం చేయాలండి? ధ్యానించాలి. నీటి కాలువ వారను నాటబడిన చెట్టు వలె ఫలించాలి నీతిమంతులు. నీటి కాలువ వారంటే నీటి కాలువ ఎప్పుడు పారుతూనే ఉంటుంది అది కదా. ఇప్పుడు మీటింగ్ ఆదివారం ఒక్కరోజే ఉండాలా సంఘంలో? నీటి కాలువ కాదు అలా అంటారు. సంఘం నీటి కాలువ కాదు. నీటి కాలువ అన్నప్పుడు ఏం చేయాలి? సంఘం నీటి కాలువ అయితే ఎప్పుడు అనుదినము ప్ర ప్రవహించాలి, నాన్ స్టాప్గా వెళుతూ రావాలి. అయితే దాన్ని సద్వినియోగం చేసుకునే వాళ్ళు ఎంతమంది? వాళ్ళే నీతిమంతులు, వాళ్ళే ఫలించే చెట్లులాగా ఉంటారు. ఆ ఫలం కూడా దేవుని మహిమ కొరకు ఫలిస్తారు. వారు అనేకసార్లు తగ్గించుకుంటారు. వారి సొంత అభిప్రాయాలు, సొంత ఇష్టాలు, సొంత కోరికలు, ఆశలన్నింటినీ త్యజించుకుని పక్కన పెట్టుకుంటారు. దేవుడు చెప్పింది చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. అటువంటి వారిని దేవుడు కోరుకుంటున్నాడు అన్నమాట. సో అలాగా కోరేష్ రాజు కూడా ఆ విధంగా దేవుడు వారిని వాడుకున్నాడు. అంతా కూడా చాటింపు చేయించి వ్రాత మూలంగా ఇట్లు ప్రకటన చేయించాడు. పారసీకపు దే పారసీక దేశపు రాజు. ఏ రాజు? కోరేష్ ఏ దేశానికి రాజు?
వారసులు
పర్షియన్ కంట్రీ రాజైన కోరేషు మనసును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమందంతటా చాటింపు చేయించి వ్రాత మూలంగా ఇట్లు ప్రకటించిన ప్రకటన చేయించు. పారసీక దేశపు రాజైన కోరేషు ఆజ్ఞాపించినదేమనగా. ఇప్పుడు ఏమైందండి? ఎవరు ఆజ్ఞాపిస్తారు?
రాజు.
అధికారం కలిగిన వారు ఆజ్ఞాపిస్తారు కదా. ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందుల దేవుడైన యెహోవా లోకమందున సకల జనములను నా వశము.
చేసి
ఇప్పుడు సకల జనములు, ఏ ప్రతి రాజ్యం కూడా ఎవరి చేతిలో ఉండాలి?
రాజు.
ఈయన అధికారంలోకి వచ్చి. వీళ్ళని చక్రవర్తులు అంటారు. అనేక దేశాలని పాలించేవారు. ఓకే, ప్రకటన చేసి యూదా దేశమందున యెరూషలేములో తనకు మందిరమును కట్టించమని నాకు ఆజ్ఞ ఉన్నాడు.
చేయి
వీళ్ళంతా కూడా అవిశ్వాసులు అయిపోయినప్పుడు ఇశ్రాయేలీలు దేవుని ప్రజలు అనబడిన వారు అవిధేయతను బట్టి, అవిశ్వాసాన్ని బట్టి చెరలో ఉన్నప్పుడు తమంతటి తాము విడుదల పొందలేని పరిస్థితిలో, తమంతటి తాము వచ్చి దేవాలయాన్ని కట్టలేని పరిస్థితిలో అన్యరాజుని అన్యరాజుకి తను తాను బయలుపరుచుకుని తనకి సర్వాధికారం ఇచ్చి కోరేషుకి ఈ విధంగా ప్రకటన చేస్తున్నాడు. నాకు ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు ఏమని? మందిరాన్ని, దేవాలయాన్ని యెరూషలేములో తనకు మందిరమును కట్టించాలి.
కట్టించాలి.
నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఇది మొదటి మందిరాన్ని ఎవరు కట్టారు? సొలొమోను. రెండో మందిరాన్ని ఎవరు కట్టారు? కోరేషు ద్వారా దేవుడు కట్టిస్తున్నారు. ఓకేనండి. అది కాబట్టి కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదా దేశమందుని యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములోని దేవుని మందిరమును అనగా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా మందిరమును కట్టవలెను. సో కాబట్టి లోకమంతా కూడా ఎక్కడెక్కడ ఉన్నప్పటికీ కూడా యూదులైన వారంతా కూడా you must come together, come back to ఎక్కడికి వచ్చేయాలి? యెరూషలేముకి వచ్చేయాలి అని చెప్పాడు. మిమ్మల్ని ఎవరు కూడా, మీరు ఏ దేశంలో ఉన్న మిమ్మల్ని ఎవరు ఆటంకపరచడానికి లేదు. కాబట్టి వారి దేవుడు వారికి తోడై ఉండును గాక. మీ దేవుడు మీకు తోడుగా ఉంటాడు. సో ఎంత విశ్వ ఎంత విశ్వాసం ఉంది, ఎంత దేవుని మీద ఆధారపడుతున్నాడు కోరేష్ కూడా. దేవుని ప్రజలు కూడా దేవుని మీద ఆధారపడాలని వారికి ఈ విధంగా చెప్తున్నాడు. వారికి దేవుడు తోడై ఉండును. మరియు యెరూషలేములో నుండి దేవుని మందిరమును కట్టించుటకై స్వేచ్ఛార్పణగాక ఆయా స్థలములోని వారు తమ యొద్ద నివసించు వారికి వెండి బంగారములను వస్తువులను పశువులను ఇచ్చి సహాయం చేయవలనని ఆజ్ఞాపించారు. యెరూషలేములో దేవుని మందిరం కట్టడానికి స్వేచ్ఛార్పణగాక ఆయా స్థలములోని వారు తమ యొద్ద నివసించు వారికి వెండి బంగారాలని వస్తువులన్నీ కూడా ఇవ్వాలి ఇవ్వాలని కూడా వారికి ఇవ్వాలని కూడా ఇతరులకు కూడా చెప్తున్నాడు. అప్పుడు యూదా పెద్ద ఇంతవరకు మనం చూసాం. కాబట్టి ఈ రీతిగా కోరేష్ కోరేషును దేవుడు ఏ రీతిగా సిద్ధపరిచాడు, ఎటువంటి గ్రహింపు ఇచ్చాడు, ఎటువంటి అధికారం ఇచ్చాడు. సో యథార్థంగా ఎంత యథార్థంగా కోరేషు అక్కడ పనిచేస్తున్నాడు దేవుడు చెప్పినట్టుగా. తన రాజ్యాన్ని తన దీన్ని దాన్ని అంతటిని మర్చిపోయాడు. కానీ ఇప్పుడు దేవుడు తనకిచ్చిన ప్రత్యేకమైన పని విషయమై శ్రద్ధ కలిగి, భారం కలిగి, బాధ్యత కలిగి ప్రజలందరినీ విడిపించి నడిపించడానికి దానికి కావలసిన సామాగ్రిని కూడా ఇతరులు సమర్పించుకునేలాగా సిద్ధపరుస్తూ వస్తున్నారు. సో ఒక దేవుని పనులు చేయాలంటే, సంఘం నిర్మాణం కావాలంటే ఈ రీతిగా ఉండాలి. సర్వాధికారి అయిన యేసుక్రీస్తు ప్రభువే మనకి పరమ కోరేషుగా ఉంటున్నాడు. ప్రస్తు పరిశుద్ధాత్మను మనకిచ్చాడు, దేవుని వాక్యం ఇచ్చాడు. సేవాధర్మం నెరవేర్చడానికి ఈ సేవకులుగా సేవకుల్ని ఇచ్చాడు, లేకపోతే కాపరుల్ని ఇచ్చాడు, నానా తలాంతులు కలిగిన వారిని ఇచ్చారు. మనమంతా కలిగి ఏం చేయాలి? చేయాలి.
సో కొన్నిసార్లు ఆర్థిక అవసరతలు ఉంటాయి, అవన్నీ కూడా మనమే సమకూర్చుకోవాలి. సో అలాగా వారిని కూడా సిద్ధపరిచి, అప్పుడు అది భౌతిక మందిరము కనుక దానికి కేవలం డబ్బే అవసరం, బంగారం వెండి అవే అవసరం. ఇప్పుడు ఆత్మ మందిరంగా కట్టబడుతున్నాం కాబట్టి పెద్దగా అది అవసరం లేదు. కొన్నిసార్లు మందిరం కట్టబడి మందిరం కట్టబడేటప్పుడే దానికి అవసరం పడుతుంది. సో తర్వాత మెయింటెనెన్స్ అది ఉంటుంది, సరిపోతుంది. ఓకేనా? సో కాబట్టి అలాగే మనం అందరం కూడా సిద్ధపడాలి, ప్రార్థన చేసుకుందాం.